నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండల పరిధిలో గల ఓబులంపల్లి గ్రామంలో మంగళవారం నాడు టిడిపి యువ నాయకుడు జగత్ విఖ్యాత్ రెడ్డి ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద మంజూరై పూర్తయిన గృహాలను ప్రారంభించారు. ఎన్నికల సమయంలో నియోజకవర్గంలో పర్యటించిన సమయంలో తమకు ఎంతో మంది ఇల్లు లేని వారు తారాసపడ్డారని, ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇల్లు లేని పేదవారు అనేది లేకుండా చేసేందుకు కృషి చేస్తామని తెలిపానని, ఈ రోజు ఆ మాట నిలుపుకుంటున్నామని, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకం వల్ల ఎంతో మందికి లబ్ధి చేకూరుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈ సందర్భంగా లబ్ధిదారుల తరపు నుండి తాము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. కార్యక్రమంలో housing PD Venkata Subbaiah, DE Nagaraju, AE Ramanareddy తదితరులు పాల్గొన్నారు.
ఏమవ్వా?
Latrine bathroom
అది సపరేట్ బిల్ కదా?
అది 5,000 పడింది, 7,000 రావాలి.
అది సో మొత్తం 17,000 రావాలా వీళ్ళకి?
12, 10,000 అంత వచ్చేది.
అంతే కదా? అంటే
10,000, 7,000 అంతే సార్.
ఇంకా 10,000 వచ్చేది ఇంటి మీద.
ఇంకా 10,000 ఇంటి మీద లెట్రిన్ మీద ఇంకా 7,000 వస్తుంది కదా,
అవును సార్.
7,000 ఆల్రెడీ అయిపోయింది జనరేట్ అమౌంట్ అకౌంట్ పడాలి.
పడాలి అంతే. వచ్చేస్తుంది, అది చాలా తొందరలో వచ్చేస్తుంది, ఏం ఇబ్బంది పడకు, 4-5 రోజులు వస్తుంది.
వచ్చాలి ఇంత వచ్చినా కాదు.
ఏం కావాలి?
పెద్దనాయనది వికలాంగ పెన్షన్ చేపిద్దాం చేపిద్దాం.
అది రాపి
ఇప్పుడు పెన్షన్ రావట్లేదా?
లేదు, ఈ మధ్యలోనే కాలు విరిగింది.
పింఛను మామూలు పింఛను వస్తుంది.
4,000 పెన్షన్ వస్తుంది, వికలాంగుల పెన్షన్ రావాలి.
వికలాంగ పెన్షన్
అంటే మొన్న ఉన్నాయి కదా, అప్లై చేయించలేదు.
అంటే అప్పటికి కాలు విరగల, ఈ మధ్యలో కాలు విరిగింది.
లేదమ్మా, నేను సదర్న్ క్యాంప్కి పంపించి నేను సర్టిఫికేట్ తీపించుకోండి నేను మాట్లాడతాను.
చెప్పిన పొద్దున నీకు కూడా నేను పొద్దున చెప్పిన.
నేను చేసి పెడతాలేవా, ఖచ్చితంగా చేసి పెడతాను. పిఎంఏవై గ్రాంట్స్ కింద మరి 3 ఇల్లులు ఓబులంపల్లె గ్రామంలో ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా ఎన్నికల సందర్భంగా ప్రచారం తిరుగుతూ చాలా ఊర్లలో మేము గమనించినాము, చాలా మందికి ఇప్పటికి కూడా పక్కా ఇల్లు లేక ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఈరోజు ఓబులంపల్లె గ్రామంలో ఏదైతే 3 ఇల్లులు ఓపెన్ చేసినామో ఇదే స్ఫూర్తిగా తీసుకొని ఖచ్చితంగా ఆళ్లగడ్డలో ఎక్కడెక్కడైతే ఇల్లు లేని వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ ఇల్లు ఇప్పించే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వము, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు చెప్పాల్సింది ప్రధానమంత్రి మోడీ గారికి. ఈరోజు వారు పెట్టిన ఈ యొక్క స్కీమ్ ద్వారానే మనం ఇల్లులు కట్టగలుగుతున్నాము. సో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలానే ఇల్లులు ఆళ్లగడ్డ తాలూకాలో మళ్ళీ ప్రతి ఒక్క ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకొని ముందరికెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం.